హాయ్ అండి. మా ఇంటి ప్రహరీ గోడకి చూడండి, ఇలా పెయింటింగ్స్ వేసాం. అంటే మొన్న సంక్రాంతికి 2 రోజులు సెలవు వచ్చినాయి కదండి. ఒక కానా ఫస్ట్ నుంచి మొదలుపెట్టి నేను ఒక పక్క నుంచి, మా శ్రీను ఒక పక్క నుంచి వేసుకుంటూ అలా 2 డేస్లో ఈ పెయింటింగ్స్ వేసేయమండి. ఇదిగోండి, మంగళ వాయిద్యాలతో మీకు స్వాగతం అన్నట్టు లోపలికి. అవి చామంతులు అయిపోయాక తీసానండి. చామంతులు ఉంటే వీటి నిండా చాలా అందంగా ఉండేది చూడండి. అందుకనే చిన్న చిన్న డిజైన్లు ఏవో పెట్టేశాను అనమాట. 2 డేస్ పెయింటింగ్స్ అయిపోయిన తర్వాత నిదానంగా ఒకరోజు ఒక కానాలో, ఒకరోజు ఒక కానాలో ఇలా వేసేసాం. ఏం చేస్తామండి, సంగీతం నేర్చుకోలేకపోయాం. సంగీతం అంటే ప్రాణం. అందుకనే ఇవి ఐడియా వచ్చి ఇలా అనమాట. వీణ, తర్వాత గిటారు. ఏదో ఒక్కసారి అలాగా గీసుకొని చాక్పీస్తో గీసేసుకొని అలా వేసేసామండి. ఇది చూడండి. అయితే ఇక్కడికి వచ్చేసరికి అమ్మాయి బొమ్మ అనమాట. ఈ మొహం అదంతా ఏంటో ఆ జుట్టు రాక్షసులాగా అనిపించింది. వేసేద్దాం అనుకున్న రెడ్ కలరు. మళ్ళీ ఇది నా చిన్నప్పటి నుంచి ఇష్టమైన పెయింటింగ్. స్కూల్లో కూడా ఇదే వేసేవాళ్ళం అండి. పద్దాక వేసి వేసి ప్రతి సంవత్సరం ఇదే. ఇదిగోండి ఒక ఇల్లు, కొబ్బరి చెట్టు, నుయ్యి, ఉదయించే సూర్యుడు, పక్షులు. ఇది కామన్ పెయింటింగ్ అనమాట. అలాగే ఒక సైకిల్ కొనుక్కొచ్చి వైట్ పెయింట్ వేసేసి ముందు వెనక అలాగా పూలతో పెడదాం అనుకునేదాన్ని. ఆ కోరిక తీరలేదు. అలా ఈ సైకిల్ని గోడెక్కిచ్చేసా. ఇదిగోండి మౌనంగా ఉన్నట్టు. ఇదేనండి పెయింటింగ్. Thank you.